Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా Kalyandurg area tomato plantation information అయితే కాదు, బట్ కొంచెం మచ్చ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో చాలామంది అన్న వాళ్ళు అయితే అడుగుతున్నారు, మచ్చకి ఏమైనా మందులు అంటే ఫర్టిలైజర్స్ ఉంటే చెప్పండి, మాకు కొంచెం చాలా ఎక్కువ డ్యామేజ్ అవుతోంది అని చెప్పారు. సో నేను మొన్న వీడియోస్ కూడా పోస్ట్ చేశాను కదండి, 8వ తేదీ నుంచి 13వ తేదీ వరకు నాన్ స్టాప్ వర్షాలు అయితే పడ్డాయి. అందులోనూ కళ్యాణదుర్గం ఏరియాలో ఎక్కువ వర్షాలు పడ్డాయి అనేసి. సో ఇది అన్నమాట దాని రిజల్ట్, అంటే కొంచెం మచ్చ అనేది ఎక్కువగా పడ్డాయి. అండ్ మొన్న నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, ఒక ఎకరం పెట్టినప్పటికీ క్వాలిటీతో టమోటా పండించండి, సో నేల మీద కంటే స్టేకింగ్ చేస్తే కొంచెం బెటర్గా ఉంటుంది అని చెప్తున్నాను. బట్ ప్రైజెస్ తక్కువ వెళ్తున్నాయి కాబట్టి సో ఆ టైంలో మనం ఎక్కువ ఫోర్స్ చేయడానికి అంటే ఎక్కువ పెట్టండి అనడానికి కూడా లేదు. సో ఎందుకంటే ఫార్మర్ అన్న నష్టపోతాడు కాబట్టి. సో ఏదేమైనా కొంచెం పంట పెట్టినప్పటికీ స్టేకింగ్ కానీ క్వాలిటీతో టమోటా పంట తీస్తే గనక అది మార్కెట్లో టాప్ ప్రైజే వెళ్తుందండి. సో నేల మీద పెట్టిన టమోటా కంటే కొంచెం స్టేకింగ్ టమోటాకే ఒక 50-60 రూపాయలు ఎక్కువగానే వెళ్తుంది. అండ్ ప్రైస్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకా చాలా ఎక్కువ డిఫరెంట్ అంటే డిఫరెన్స్ ఉంటుందన్నమాట ప్రైజెస్కి. నేల మీద కాయ 100 రూపాయలు పోతే స్టేకింగ్ చేసినటువంటి టమోటాలు సో 300-400 పోయే ఛాన్సెస్లు కూడా ఉన్నాయి. అండ్ అలాంటి టైం కూడా నడిచిందనమాట. సో ప్రజెంట్ వచ్చేసి కళ్యాణదుర్గం ఏరియాలో హెవీగా మచ్చ అనేది పడిందండి. సో 8వ తేదీ నుంచి 13వ తేదీ వరకు పడినటువంటి వర్షాలకి. అండ్ అక్కడ వచ్చేసి ఇంత మోతాదులో ఎంత పంట నష్టం అని చాలామంది అడుగుతున్నారు. బట్ ఎక్కువైతే అంటే ఇలా మచ్చ ఎక్కువైతే పడింది అని చెప్పచ్చు నేల మీద టమోటాలకు. సో.